అంటే రాజుగారు, ఇది మనం కరెక్ట్గా 3 నెలల క్రితం మనం తిరుమలలో చేసినటువంటి డిబేట్లో అక్కడ కొంతమంది ఈ అంశాన్ని లేవనెత్తారు.
అవును అవును అవును
ఏమని? పరకామణి అంటే హుండీ, దేవుని వారి హుండీలో ఉన్నటువంటి డబ్బులు కూడా దాన్ని దొంగలించడం జరిగింది. ఆ వ్యక్తిని పట్టుకొని ఆ వ్యక్తి దగ్గర నుంచి సెటిల్మెంట్ చేసి కొంతమంది అధికారులు కూడా దాంట్లో భాగస్వామ్యం అయ్యారని. ఈ విషయాన్ని ఆ రోజు మనం దానిపైన సమగ్రమైనటువంటి కథనాలనిచ్చి దాని మీద మనం పోయి అక్కడ గ్రౌండ్లో డిబేట్ చేసి ఆ రోజు దీనికి సంబంధించినటువంటి అంశంలో చాలామంది ఎవరైతే ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి భానుప్రకాష్ కావచ్చు, అదేవిధంగా చాలామంది దీనిపైన మాట్లాడారు.
అవును అవును
తర్వాత మనం దీని మీద డ్రైవ్ చేసాం. సరే, ఈరోజు మరలా నిన్న ఎవరైతే టీటీడీ సభ్యులు భానుప్రకాష్ గారు దీని మీద టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమని? దీనిపైన పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ చేయండి, సుమారు 200 కోట్ల రూపాయల సొమ్ము దీంట్లో పోవటం జరిగింది.
దారి మళ్ళింది. యా
మనం ఇప్పటివరకు 100 కోట్లు అని అనుకున్నాం, కానీ ఇంకా 100 కోట్లు దీని మీద అదనంగా ఉంది అని. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటి అని అంటే, మనం ఆ రోజు నుంచి చెప్తున్నాము, ఈ రోజు చెప్తున్నాము, ఎవరైతే పెద్ద జీయంగా తరపున పనిచేసినటువంటి కేవి రవికుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ పనిచేస్తున్నటువంటి సందర్భంలో 2021-22వ సంవత్సరం టైంలో అక్కడ లోపల హుండీలో డబ్బులు లెక్కించేటువంటి క్రమంలో లోపల ఒక అర ఒకటి తయారు చేసుకున్నారంట. ఆయన చెన్నై పోయి చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బాడీలో ఎక్కడైతే కింద మలమూత్రాల దగ్గర నుంచి వచ్చేటువంటి దగ్గర ఒక స్పేస్ ఉండే విధంగా
అవును
అక్కడ ఒకటి క్రియేట్ చేసుకున్నారట. దానికి ఆయన ఒక సర్జరీ 2 రోజులు జరిగిన తర్వాత ఒక 10 రోజులు ఉండి రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చి ఆయన వెళ్ళేటప్పుడు ఏదైతే డైమండ్స్ కానీ, ఏదైనా అమెరికన్ కాయిన్స్ కానీ, లేక డాలర్స్ కానీ ఎట్లాంటివి ఎవరైనా వేస్తే ఆయన బాత్రూమ్కి వాటిని పెట్టుకొని వెళ్ళి, బాత్రూమ్కి పెట్టుకొని వెళ్ళి వాటిని లోపల పెట్టుకొని మళ్ళీ ఇక అయిపోయిన తర్వాత డ్యూటీకి వెళ్ళిపోయి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టి చెక్ చేస్తే ఏముండేది, పైనుంచి కిందాక ఎతికి నేను దొరకదు, అదైనా లోపల ఉండిపోయింది.
ఇంట్లో మామూలుగా. అవును
ఇక అక్కడ వెళ్ళిపోయి తర్వాత ఇంటికి తీసుకుపోయి తర్వాత ఆ విధంగా అతను సుమారుగా ఒక 7-8 ప్రాపర్టీసు, తర్వాత దాని మీద అనేకమైనటువంటి ఆస్తులు సంపాదించడం మొదలుపెట్టాడట.
అవును
సరే, ఎందుకనో అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ వాళ్ళకి డౌట్ వచ్చి సరే చెక్ చేస్తున్నారంటే ఏమీ దొరకట్లేదట, చెక్ చేస్తున్నారంటే ఏమీ దొరకట్లేదట.
అవును
అనుకోకుండా అతను బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఆ సందర్భాన్ని గమనించిన ఒక విజిలెన్స్ అధికారి వచ్చిన తర్వాత అతను వెళ్ళేటువంటి టైంలో జాగ్రత్తగా గమనిస్తే అప్పుడు వెనకమాల నుంచి ఒకటి టక్కును కింద పడిందట.
ఒక డాలరు.
ఓకే, అవును,
ఆయన అప్పుడు దాంతో పట్టుకొని మొత్తం చెక్ చేసి ఆయనకు సంబంధించినటువంటి వాటన్నిటిని విజిలెన్స్ వాళ్ళకి అప్పచెబితే, విజిలెన్స్ సతీష్ కుమార్ అనేటువంటి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి కంప్లైంట్ చేశారు పోలీసులకి. పోలీసులే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత దొంగతనం చేసిన వాళ్ళు ఏం చేయాలండి?
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి. కానీ ఇక్కడ అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకుండా అతనితో సంప్రదింపులు, చర్చలు మొదలుపెట్టారు. నువ్వు ఎక్కడెక్కడ సంపాదించావు, నువ్వు ఎంతెంత సంపాదించావు అని పోలీసులు, అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి కొందరు అధికారులు, ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి ఈ కేసు కంక్లూజన్ టైంలో ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి టైంలో అనుకుంటాను.
యా,
బట్ మొత్తానికి దీనిపైన విచారణ జరిగి వాళ్ళు చివరికి ఏం చేశారంటే దీన్ని లోక్ అదాలత్లో సెటిల్మెంట్కి తీసుకెళ్లారు. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కేసు రిజిస్టర్ చేయకుండా లోక్ అదాలత్కు తీసుకుపోయి అతను సంపాదించినటువంటి దాంట్లో ఒక 70 కోట్లు 80 కోట్ల ప్రాపర్టీస్ని టీటీడీకి ఆయన విరాళం ఇచ్చినట్టుగా, ఏది దొంగతనం చేసిన వ్యక్తి వెనక్కి దాతగా ఇచ్చినట్లుగా రాయించి అతనికి సంబంధించినటువంటి విడిగా ఉన్నటువంటి ఆస్తులు, నగదు రూపంలో ఉన్నటువంటివి, డైమండ్ రూపంలో ఉన్నటువంటివి, బంగారం రూపంలో ఉన్నటువంటివి, లేక ఇతర ఎక్కడన్నా వేరే వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఆస్తులను సుమారు 90 కోట్ల రూపాయల ఆస్తులని టీటీడీలో పనిచేసినటువంటి కొందరు అధికారులు, పోలీసులు, ఆ రోజు ఉన్నటువంటి టీటీడీ చైర్మన్ తోటి కలిపి వీళ్ళందరూ కుమ్మక్కయ్యి సుమారు 90 కోట్ల రూపాయల ఆస్తులను రాయించుకున్నారు అని చెప్పని దీని మీద విచారణ చేపట్టాలని వాళ్ళు మరలా క్లియర్గా భానుప్రకాష్ గారు టీటీడీ చైర్మన్ గారు కంప్లైంట్ ఇచ్చారు.
ఎస్, ఉంచుకున్నారు.
ఇది అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి అండి. సమాజంలో ఇంత పెద్ద నేరం జరిగిందన్న తర్వాత దీంట్లో వీళ్ళు తప్పు చేశారని తెలియని తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా దీని విషయంలో ఆ గత ప్రభుత్వం ఇంతటి దుర్మార్గానికి అసలు ఎలా చేయగలిగింది? ఇప్పుడు 200 కేసు రిజిస్టర్ చేసి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి, కేసు రిజిస్టర్ చేసి ఆ 200 కోట్లు రికవరీ చేయొచ్చు, రికవరీ చేసి టీటీడీకి ఇచ్చేయచ్చు.
అవును,
అంతేగాని సెటిల్మెంట్లు చేయటం ఏంటి? అంటే ఇలాంటి ఎన్ని జరిగినాయి, ఏం జరిగినాయి, దీంట్లో ఎవరెవరి పాత్ర ఉంది అనేటువంటివన్నీ కూడా తీయాల్సిన అవసరం ఉంది.
భానుప్రకాష్ రెడ్డి గారు.
భానుప్రకాష్ రెడ్డి గారు బయట ఒకటి ప్లే చేయండి.
యా,
ధార్మిక క్షేత్రంలో ఇంత భారీ దోపిడీ జరిగిందంటే అందరూ భక్తులందరూ నివ్వెరపోతున్నారు. ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా, శ్రీవారి భక్తుడిగా, శ్రీవారి సేవకుడిగా, స్వామివారి దగ్గర కాపలా కుక్కగా ఉన్నటువంటి మాకే ఇంత దారుణమైనటువంటి దోపిడీ ఏ విధంగా జరిగింది? ఇది ఒక వ్యక్తితో జరిగింది కాదు, ఒక పగడ్బందీ వ్యవస్థ ఏర్పడి లోపల పరకామణి నుంచి దోపిడీలో భాగస్వాములు ఉన్నారు. ఒక enquiry commission, high court sitting judge చేత ఎంక్వైరీ కమిషన్ దీని మీద కానీ వస్తే ఖచ్చితంగా దీంట్లో వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు, వాటాదారులు, సూత్రధారులు, పాత్రధారులు అందరూ శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు మేము నిలబెడతాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా మేము తీసుకోబోతున్నాం. మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిష్పక్షపాతంగా దీని మీద విచారణ జరిపించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు.
అదే తను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాము అంటున్నారు.
సరే, ఇప్పుడు వారు ఒక మాట అన్నారు, కాపలా కుక్కవలే అని చెప్పని. వాస్తవంగా భానుప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు నిజంగా అక్కడ కాపలాగా ఉన్నట్లుగానే ఉంది. ఎందుకంటే గతంలో అక్కడ 70 మంది టీటీడీ బోర్డు మెంబర్లని వేసే ప్రయత్నం చేస్తే ఆయనే కోర్టుకు వెళ్ళి ఇది దుర్మార్గం అని చెప్పని పోరాడి వాటికి సంబంధించినటువంటి వాటిని రద్దు చేయించారు.
అవును,
ఇట్లాంటివి చాలా అంశాలు అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అంశాలు కావచ్చు, నిబంధనలు అతిక్రమించేసేటువంటి చర్యల విషయంలో మాత్రం వీళ్ళు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు.
ఎస్,
ఈ విధంగా ఇప్పుడు ఈ విషయంలో కూడా తన పోరాటం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఆ దొంగలను పట్టుకోవాల్సిందే, స్వామివారి సొమ్ముని దోచుకున్నటువంటి వాళ్ళని రికవరీ చేసిన దాకా ఉపేక్షించేది లేదని వారు ఇచ్చేసారు. అట్లాగే ఇంకొక కాపలాదారుడు కూడా ఇంకొక ఆయన ఉన్నాడు, కొండ కింద ఉన్నారు, ఈయన కొండ పైన ఉన్నారు, కొండ కింద ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన రాయల్ కిరణ్.
అవునండి, కిరణ్ రాయల్.
ఆయన ఇప్పుడు కిరణ్ రాయల్ ఇప్పుడు ఇంకొక అంశం తీసుకొచ్చాడు. టీటీడీలో గతంలో ఇచ్చినటువంటి రూములు ఏదైతే కేటాయించారో ఆ రిఫండ్ మనీ ఏదైతే ఉందో ఆ రిఫండ్ మనీని మొత్తంగా టీటీడీ గతంలో పనిచేసినటువంటి ఈవోగా ఉన్నటువంటి ఈయన ధర్మారెడ్డి గారు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు కొంతమంది కలిసి దోచేశారు. దాని మీద కూడా విచారణ చేపట్టి వీళ్ళ తాట తీయాలని ఆయన ఇంకొక వివాదం, ఇంకొక అంశాన్ని లేవనెత్తారు. ఒకసారి అది కూడా ప్లే చేయండి.
ఎస్, కిరణ్ రాయల్.
హుండీలో డబ్బులు కొట్టేసి రవికుమార్, అతను ఏడున్నాడో తెలియదు, ఇప్పుడు బతుకున్నాడా లేదా కూడా తెలియదు. అతని Dharmareddy, CI Jaganmohan Reddy and batch ఏం చేశారో తెలియదు. ఎవరైతే కేసు కట్టి రాజీ పడ్డారో ఆ అధికారులు ఇంకా పైన ఉన్నారు. ఇంకా కూడా పాత వాసన పోవడం లేదు, ఇంకా కరెక్ట్ కాదు ఇవన్నీ. పాత వాసన పోవాలి. కొత్త ప్రభుత్వం కొత్తగా కోరుకున్నప్పుడు కొత్త వాళ్ళు రావాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ రూముల విషయంలో 200 రూపాయల రూమ్ కాడి నుంచి 10,000 రూముల వరకు కూడా చాలా మంది డిపాజిట్ ఎదురు చూడరు. తిరిగి ఆ 500 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ 5,000 డిపాజిట్ వచ్చినట్టు దాఖలాలు అయితే నాకున్న సమాచారం మేరకు నేనే ఒక బాధితుణ్ణి. ఎంత డబ్బులు కొట్టేశారు రూముల పేరుతో. వాళ్ళు 15 రోజులు 20 రోజులు ఆ బ్యాంకులో డబ్బులు పెట్టుకొని వడ్డీకి తిప్పుకోవడం, ఆ వడ్డీ టీటీడీలోకి వచ్చిందా, వెంకటేశ్వర స్వామి ఖాతాలోకి చేరిందా, లేదా జగన్ ఖాతాలోకి పోయిందా?
ఈయన ఫస్ట్ నుంచి కూడా
అది ఇది ఒక అంటే ఇప్పుడు మరి అది దుర్మార్గం కదా. ఇప్పుడు డబ్బులు అప్పుడు ఏం చేశారు, రిఫండ్, మేము రిఫండ్ ఇస్తాం మీరు డిపాజిట్ చేయండి అన్నారు. రిఫండ్ ఇచ్చేది లేదు. మనం ట్రైన్ టైం అవుతుందని, ఫ్లైట్ టైం అవుతుందని, లేకపోతే వాడు కాసేపు గంట డిలే చేస్తాడు, బస్ టైం అవుతుందని పాపం వెళ్ళిపోతారు.
మీ అకౌంట్లో పడిపోతాయని చెప్తారు. అవును,
అకౌంట్లో పడిద్ది అంటారు. అకౌంట్లో కొన్ని పడి ఉంటాయి, కొన్ని పడవు.
అవును,
ఒక దుర్మార్గం కాదులే, ఎన్నో దుర్మార్గాలు చేశారు. వాటన్నిటినీ మరి జాగ్రత్తగా తాట తీయాల్సిన అవసరం ఉంది. దేవుడు అంటే ఇంకొకట్లే, ప్రభుత్వం తీసినా తీయకపోయినా దేవుడు ఊరుకోరు కదా.
మార్పులు. ఎస్
భగవంతుడైతే శిక్షిస్తాడు, భగవంతుడు సీరియస్గానే శిక్షిస్తాడు, అందుట్లో నో డౌట్.
ఎస్, నో డౌట్. అవును సార్.
అందుట్లో ఆ దేవదేవునితో పెట్టుకున్న తర్వాత ఎవరిని ఉపేక్షించరు.